ఓం నమో వెంకటేశాయ. మరికొద్ది గంటల్లో వైకుంఠం ఏకాదశి టోకెన్స్ అయితే ఆఫ్లైన్లో రిలీజ్ కాబోతున్నాయి. సో తిరుపతిలో అన్ని కేంద్రాల్లో ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోయినాయి. సో మరికొద్ది గంటల్లోనే వైకుంఠం ఏకాదశి టికెట్స్ అయితే జారీ చేయబోతున్నారు. సో భక్తులందరికీ ముఖ్య గమనిక, సో నా విజ్ఞప్తిని కూడా ఇట్లా తోసుకోవడాలు ఏం చేయకూడదా, అందరు భక్తులమే కదా, వెంకటేశ్వర భక్తులమే కదా. సో అందరికీ క్యూ లైన్లో పాటించి టోకెన్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. సో ఎందుకంటే రీసెంట్గా ఒక కొన్ని నిమిషాల ముందు ఒక మహిళ చనిపోయారని వార్తల్లో వస్తుంది. సో అలాంటి సంఘటనలు జరగకూడదు. ఎందుకంటే మనం స్వామివారి దర్శించుకున్నప్పుడు మన స్వామివారి భక్తులం కాబట్టి నియమా స్లోగా వెళ్ళి టోకెన్ తీసుకుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో మొత్తానికైతే జనవరి పదవ తారీఖున ఉదయం నాలుగు గంటల నుంచి ప్రోటోకాల్ దర్శనాలు ప్రారంభమవుతాయి. సో ఆ దర్శనం పూర్తయ్యాక ఎనిమిది గంటల నుంచి దర్శనం ప్రారంభమవుతాయి చెప్పారు. వైకుంఠ ఏకాదశి ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు వరకు శ్రీదేవి భూదేవి మలయప్ప స్వామి సర్వరథం మీదపై నాలుగు మూడు వీధుల్లో అయితే తిరుగుతారు స్వామివారు. సో మధ్యాహ్నం పన్నెండు నుంచి ఈవినింగ్ పొద్దున పన్నెండు నుంచి ఈవినింగ్ నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకి దర్శనమిస్తారు. సో మొత్తానికైతే అన్ని పర అన్ని ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. సో ఎటువంటి కంగారు ఏం అవసరం లేదు. సో ఒక Srinivasa కాంప్లెక్స్ అంటే దాదాపు పది కేంద్రాలలో టోకెన్స్ అయితే ఇష్యూ చేస్తున్నారు. కేంద్రాల్లోనే ఇంకా చాలా కౌంటర్స్ కూడా ఉన్నాయి. సో ఎటువంటి కంగారు లేకుండా చూసుకోకుండా స్వామివారిని దర్శించుకునే వాళ్ళ టికెట్లు తీసుకుని వెళ్ళాల్సి కోరుతున్నాను. సో మీకు ఎటువంటి కంగారు అవసరం లేదు, టికెట్ కంపల్సరీ దొరుకుతాయి. పదో తారీఖు కాకుండా పదకొండో తారీఖు దొరుకుతాయి, పన్నెండో తారీఖు దొరుకుతాయి. ఈ పదో తారీఖు పది రోజుల్లో ఏదో ఒక రోజు స్వామివారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. అది వైకుంఠ ద్వారం నుంచి కాబట్టి రేపు పదవ తారీఖే దర్శించుకోవాలి, అంత ఆతృతమైన అవసరం లేదు. సో పది రోజుల్లో స్వామివారిని దర్శించుకుంటే అది చాలు. సో ఇది ఓవరాల్గా నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank for watching video.